టీడీపీ కంటే జనసేనాని పవన్ కళ్యాణ్నే ప్రథమ ప్రత్యర్థిగా వైసీపీ భావిస్తుంది. టీడీపీతో జన జనసేన జత కట్టడం వల్లే అధికారం కోల్పోయామని ఆవేదన చెందుతూ వస్తుంది. అయితే రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ కూటమికి అప్పుడే జనసేన స్థాపించినటువంటి పవన్ కళ్యాణ్ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఎన్నికల్లో జనసేన పోటీ చేయకుండా ఉంది అప్పుడు ఆ సమయంలో. అయితే రెండు శాతం ఓట్ల తేడాతో టీడీపీ నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చింది. అప్పుడు వైసీపీ అరవై ఏడు ఎమ్మెల్యే సీట్లతో సరిపెట్టుకోవాల్సిన వచ్చి వచ్చినటువంటి పరిస్థితి. అప్పుడు జనసేన లేకపోతే వైసీపీ విజయం సాధించేది అనేటటువంటి విధంగా అనుకున్నటువంటిది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జనసేన కూటమి నుంచి బయటకు వచ్చారు జనసేన. అయితే వామపక్షాలు బీఎస్పీతో కలిసి ఎన్నికల్లో పవన్ పోటీ చేశారు. చివరికి ఆయన పోటీ చేసినటువంటి రెండు చోట్ల కూడా ఓటమి జరిగింది జరిగింది. అయితే ప్రభుత్వ వ్యతిరేకత ఓట్లు చీల్చి తద్వారా టీడీపీకి మేలు కలిగించడానికి పవన్ కళ్యాణ్ ఎత్తుగడ వేశారు అన్నటువంటి విమర్శ వచ్చింది. దీన్ని కూడా కొట్టి పారేయారు. రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చేసరికి ఆ మూడు పార్టీలను ఏకం చేసినటువంటి ఘనత వైసీపీకే దక్కుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితాన్ని వైఎస్ జగన్తో పాటు ఇతర వైసీపీ నేతలు కూడా తీవ్రంగా తప్పుపట్టారు. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ సామాజిక వర్గంలో తీవ్ర వ్యతిరేకత తెచ్చాయి. పవన్ కళ్యాణ్ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీని గద్దె దింపాలి అనేటటువంటి పట్టుదలతో ఉన్నారు. అలాగే ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లను రెండు ఎంపీ సీట్లకు అంగీకరించారు. వైసీపీ లెక్కల ప్రకారం అయితే టీడీపీ సొంత బలం ఓడించడానికి సరిపోదు వైసీపీని. జనసేనను కలుపుకుంటే టీడీపీకి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. అధికారం ముఖ్యం కావడంతో చంద్రబాబు తెలివిగా తెలివిగా ఒక మెట్టు దిగి పవన్ కళ్యాణ్ గారితో సన్నిహితం మెలిగి భవిష్యత్తులో కూడా అదే పందా సాగిస్తున్నారు. వైసీపీకి కూడా అధికారం ముఖ్యమే. అయితే అందరూ తగ్గట్టు రాజకీయాలు చేస్తుందా, అందుకు తగ్గట్టు రాజకీయాలు చేస్తుందా అంటే లేదని చెప్పాలి. మరి జనసేనను ప్రధాన ప్రత్యర్థి కాదని భావించే వరకు వైసీపీ రాజకీయ ఇబ్బందులు తప్ప వైసీపీకి అధికారం పైన అనుమానంతోనే ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. జనసేనాని పవన్తో అనవసరంగా గొడవలు పెట్టుకోవడం వల్ల రాజకీయంగా నష్టపోతామని తెలుసు కూడా ఇప్పటికీ వైసీపీ మేల్కోవడం లేదు అంటున్నారు. చంద్రబాబు కంటే పవనే ఎక్కువగా ఆ పార్టీ నాయకులు పవన్నే టార్గెట్ చేయటం ఆశ్చర్యం కలిగిస్తుంది. అది మరి పవన్ను వైఎస్ జగన్ ఇటీవల కాలంలో పట్టించుకోవడం లేదు. ఎందుకంటే తన వైఖరి వల్లే రాజకీయంగా నష్టపోయామని ఆయన గ్రహించారు. అందుకే తప్పులు పునరావృతం కాకూడదని ఆయన జాగ్రత్త తీసుకుంటున్నారు. అదేంటో కానీ వైసీపీ నాయకులు నిత్యము మీడియా ముందుకు వచ్చి పవన్ను నిలదీస్తున్నారు. టాలీవుడ్ అగ్ర హీరోలు నందమూరి బాలకృష్ణ, మెగాస్టార్ చిరంజీవి మధ్య వివాదం అందరికీ తెలిసినటువంటిదే. తెలివైన రాజకీయ పార్టీగా సినిమా చూసినట్టు చూడాల్సింది పోయి వైసీపీ పదే పదే పవన్ ఆయన తమ్ముడు నాగబాబును ప్రశ్నించాలంటూ వైసీపీ నానాయాగి చేస్తోంది. మరి ఇదంతా అనవసరమైనటువంటి ప్రస్తావన. స్పందించే స్పందిస్తే ఏంటి, స్పందించకపోతే ఏంటి వీళ్ళు? అయితే రాజకీయ నష్టం ఆయనకే.
స్పందించకపోతే మెగా అభిమానుల్లో పవనే చులకనవుతారు. కానీ రాజకీయంగా పవన్ను వైసీపీ తీవ్రంగా టార్గెట్ చేయటం వల్ల అభిమానులు మళ్ళీ దానికి దగ్గర అయ్యేటటువంటి పరిస్థితి. నిజానికి రాయలసీమ మినహాయిస్తే మిగిలిన ప్రాంతాల్లో జనసేన కార్యకర్తలు, మెగా అభిమానులంతా టీడీపీకి వ్యతిరేకం రాజకీయంగా. వాస్తవాన్ని వైసీపీ ఆ వాస్తవాన్ని గమనించుకోవడం లేదు. కేవలము పవన్ కళ్యాణ్ రాజకీయ నిర్ణయం కారణంగా ఇష్ట ఇష్టాలకు సంబంధం లేకుండా టీడీపీకి మద్దతుగా నిలిచారు. అయితే అసెంబ్లీలో చిరంజీవి విషయం పైన బాలయ్య ప్రవర్తన మెగా అభిమానుల్లో, జనసేన కార్యకర్తలు కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనిపించింది. దాన్ని సొమ్ము చేసుకోవడం అనేది వైసీపీ తెలివితేటలపై ఆధారపడి ఉంటుంది. అయితే వైసీపీ మాత్రం సమస్యను అనుసరించి కాకుండా స్థిరంగా ఏర్పరచుకున్న పవన్ వ్యతిరేకతనే ప్రదర్శిస్తోంది తప్ప వైసీపీలో రాజకీయంగా ఈ ధోరణి మారనంత కాలము కూడా టీడీపీకి శ్రీరామ రక్షే అని చెప్పుకోవాలి. వైసీపీ తనకు తానే నష్టం చేసుకునే తత్వం ఆ పార్టీకి శాపంగా మారిందని చెప్పాలి. నమస్తే.